మన ఛానల్లో ఎక్కువగా చేసిన రెసిపీ ఏదైనా ఉందంటే అది ఈ చికెన్ బిర్యానీ. ఒకసారి మా హస్బెండ్ కోసం అని చెప్పి, ఇంకోసారి నా కోసం అని చెప్పి అని చేశాను. కానీ ఈసారి ఎవరి కోసం చేశానో తెలుసా? మా చెల్లి వాళ్ళ కోసం. మా చెల్లి వాళ్ళకైతే బిర్యానీ అంటే చాలా ఇష్టం. వాళ్ళైతే చికెన్ బిర్యానీకి పెద్ద ఫ్యాన్ అనే చెప్పాలి. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. సో ఒకసారి ప్రాసెస్ చెప్పేస్తాను, చూసేయండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటో, లెమన్, కొత్తిమీర, పెరుగు, ఆయిల్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేయండి. ఆ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా మసాజ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేయండి. మా చెల్లి వాళ్ళైతే పక్క నుండి అక్క వేంగా చేయి, వేంగా చేయి అని అయితే చెప్తున్నారు. వాళ్ళకి అంత ఇష్టం అనమాట బిర్యానీ. సో ఎంత వేగంగా అయితే తినేద్దామా అని చూస్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా లేండి, అదే వేరే విషయం. సో ఇంకా రైస్ కోసం అని చెప్పి వాటర్ పెట్టేసి అందులో అల్లం వెల్లుల్లి, బిర్యానీ ఇంగ్రీడియంట్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, లెమన్, అలాగే కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసి వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకొని ఉంచుకున్న బాస్మతి రైస్ని కూడా అందులో వేసేసి ఒక 80% వరకు కుక్ చేసేయండి. సో ఈలోగా రైస్ కుక్ అయ్యేలోగా చికెన్ కూడా ఒక పక్క అయితే కుక్ అవుతుంది. సో చికెన్ కూడా ఒక 50% కుక్ అయిన తర్వాత ఈ రైస్ని అయితే దాని మీద లేయర్ లేయర్స్గా అయితే వేసేసాను. ఇంకా రైస్ లేయర్గా వేసేసిన తర్వాత కొంచెం చికెన్ గ్రేవీ, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసేసి అలాగే కొంచెం నెయ్యి కూడా వేసేసి దమ్ పెట్టేయడమే. ఒక 20 to 30 minutes medium to లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ పెట్టేశాను. ఇంకేముంది, మన టేస్టీ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను తీయడమే లేటు, మా చెల్లి వాళ్ళైతే చుట్టూ వచ్చి కూర్చుని పోయారు. వాళ్ళకి అక్క వేగంగా వెయ్యి అని చెప్తున్నారు. వాళ్ళకి అంత ఇష్టం బిర్యానీ అంటే. అలాగే బిర్యానీలో లెగ్ పీస్ అంటే మా అమ్మకైతే చాలా ఇష్టం. ఇంకేముంది, బిర్యానీ అయితే టేస్ట్ అదిరిపోయింది. మేమైతే ఫుల్గా కుమ్మేసాం. సో మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. సో వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి.